హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియో అనేది మా ఇంటి వర్క్ అయ్యేటప్పుడు వీడియోని షూట్ చేశాను. అప్పటికైతే షూట్ ఎడిటింగ్ చేయడానికి వీలవ్వలేదు. అప్పటికి మా పాపకి 1 ఇయర్ అయితే కంప్లీట్ ఇంకా కాలేదండి. ఇంకా మేము బయట అనేది కుక్ చేస్తున్నప్పుడు అక్కడ చూడండి, అస్సలు కూరగాయలు కోస్తాం కదా, ఆ కూరగాయలు కట్ చేసిన ఆ చెత్తతో ఎలా ఆడుతుందో. ఎన్ని బొమ్మలున్నా ఏమున్నా అస్సలు అవసరం లేదు, ఇవి ఉంటే చాలు. ప్రతి ఒక్క ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే వాళ్ళకి తెలిసిందని, ఎన్ని టాయ్స్ ఉన్నా కూడా అస్సలు వాటి జోలికే వెళ్ళరు. ఎక్కడ చెత్త ఎక్కువగా ఉంటుందో అక్కడ ఎక్కువగా ఆడుతూ ఉంటారు కదా. మీ ఇంట్లోనే ఇలానే ఉంటే కామెంట్లో తెలపండి. ఇక్కడ మేము నైట్ ప్రతిరోజు కూడా చపాతీ కదా చేస్తారు. నా కోసం కొంచెం రైస్ పెట్టేస్తారు మా అమ్మ. తర్వాత వాళ్ళకి, మా అమ్మకి, మా నాన్నకి, మా తమ్ముడికి కదా చపాతీ. డైలీ ఒకసారి చపాతీ అనేది అలవాటు అయిపోతే రైస్ అనేది తిన్నా నైట్ టైం అనేది ఉండలేరండి. నాకైతే రైస్ లేకుంటే మాత్రం నేను ఉండలేను.